Nellore నగరంలోని రంగనాయకులపేటలో వెలసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథస్వామి ఆలయంలో విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రూరల్ పరిధిలోని నరసింహకొండపై వెలసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ తల్పగిరి రంగనాథస్వామి ఆలయానికి ఊరేగింపుగా చేరుకున్నారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా నరసింహకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ఈవో గోపి మాట్లాడుతూ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారిని రంగడి ఆలయానికి తీసుకొచ్చినట్లు చెప్పారు.
భక్తులందరికీ ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరు కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా అందరూ బాగుండాలని భగవంతుని, దేవదేవుల్ని, దేవుని ప్రార్థిస్తున్నాను. ఇదే విధంగా ఈరోజు అనాదిగా సంప్రదాయంగా వచ్చేటటువంటి వరవడి మనకు నెల్లూరులో ఉత్తర శ్రీరంగంగా పేరుగాంచినటువంటి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం, ఇదే విధంగా వేదగిరి క్షేత్రంగా వెలుగొందుతున్నటువంటి వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి క్షేత్రం నరసింహకొండ, ఇంకొకటి కామాక్షి తాయి అమ్మవారి దేవస్థానం. ఈ మూడు కూడాను త్రిభుజ త్రిభుజాకారంగా కశ్యప ప్రజాపతి మహర్షి యొక్క తపోబలంతో, ఆయన యొక్క తపోనిష్టతో వెలిసినటువంటి ప్రాణప్రతిష్ఠ చేసుకున్నటువంటి దేవస్థానాలు ఇవి. నెల్లూరు జిల్లాకే తలమానికాలు ఈ దేవాలయాలు మూడు కూడాను. ఈ నేపథ్యంలో అనాదిగా ఇక్కడ ఒక ఆనవాయితీ ఉంది. సంవత్సరంలో మూడు సార్లు వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారు కొండ దిగి ఇక్కడికి నెల్లూరుకి వచ్చి నెల్లూరు ప్రజలందరికీ, భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఉగాది సందర్భంగా ఈరోజు ఏదో అనివార్య కారణం వల్ల కొద్దిగా ఈ మధ్యన కాలంలో కొద్దిగా జరగలేదు, కానీ మరలా ఈరోజు ఈ సంవత్సరం నుంచి కూడా అది పునరుద్ధరించడం జరిగింది. మేము ఇదే విధంగా ఈ సందర్భంలో వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారు ఉగాది సందర్భంగా శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానానికి రావడం, స్వామివారికి రంగనాథ స్వామి వారికి కూడా మర్యాదలు సమర్పించడం ఇది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఇది ఇంకెక్కడి నుంచి మళ్ళా కొనసాగే విధంగా మేము ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఈ కార్యక్రమానికి తోడ్పడినటువంటి తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం ఈవో గారు, వారి యొక్క అర్చక స్వామి బృందం, అదేవిధంగా వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి సిబ్బంది, వారి యొక్క బృందం అందరూ కూడాను ఎంతో శ్రమ కోర్చి ఈ కార్యక్రమం నిర్వహించాలి పట్టుదలగా చేయడం చాలా ఆనందదాయకం.
నమస్కారం. ఈరోజు తెలుగువారికి అత్యంత ముఖ్యమైన ఉగాది పర్వ సందర్భంగా గతంలో ఆగిపోయిన నరసింహస్వామి వారు ఇక్కడికి వేంచేసే కార్యక్రమాన్ని మళ్ళీ ఈ సంవత్సరం పునరుద్ధరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చేపట్టిన దేవస్థానం ఈవో గారు గోపి గారు వాళ్ళకి ముందుగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. భక్తులందరికీ కూడా ఇది ఒక సదవకాశం. ఎక్కడో వేదగిరిలో ఉండే స్వామివారు నెల్లూరు నగరంలో అది మన రంగనాథ స్వామి వారి దగ్గర వేంచేయటం, ఇద్దరు స్వాముల్ని ఎండ ఈరోజు దర్శనం చేసుకునే భాగ్యం భక్తులు కల కల్పించడానికి సహకరించిన వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఈవో గారికి, అలాగే వారి అర్చక వారి సిబ్బంది అందరికీ కూడా రంగనాథ స్వామి దేవస్థానం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.